శుభాకాంక్షలు వంటి విజయవంతమైన చిత్రం తరువాత జగపతి బాబు, రాశి కాంబినేషన్లో 1997వ సంవత్సరంలోనే వచ్చిన మరో సక్సెస్ఫుల్ మూవీ పెళ్ళి పందిరి. జీవితం ఇచ్చేది ప్రేమ, ప్రాణమే ఇచ్చేది స్నేహం అనే అంశంతో అగ్రదర్శకుడు కోడి రామకృష్ణ తెరకెక్కించిన ఈ సినిమాలో పృథ్వీరాజ్, శరత్బాబు, సుహాసిని, సుధాకర్, కాస్ట్యూమ్స్ కృష్ణ ఇతర ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు. వందే మాతరం శ్రీనివాస్ సంగీతం పెళ్లి పందిరికి ఓ ఎస్సెట్గా నిలిచింది. 1997 డిసెంబర్ 26న విడుదలై ఘన విజయం సాధించిన పెళ్లి పందిరి అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం 21 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. వాటిలో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా కొన్ని షిఫ్టింగ్ సెంటర్స్. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ సంధ్య 35 mm, Khammam Venkateswara, Warangal Venkataramana Kalamandir, Anantapur Venkateswara, Kurnool Navaranga, Kadapa Sudha, Guntur Balabhaskar, Chilakaluripet Balaji deluxe, Tenali Swaraj talkies, Ongole Satyam 70 mm, Vijayawada Prashanti, Kakinada Majestic, Rajahmundry Sivajyothi, Palakollu Maruti, Tanuku Venkatramaiah, Bhimavaram Satyakrishna, Eluru Gopalakrishna, Nellore new talkies, Vizag Raj Kamal, Srikakulam Murali మరియు తాడేపల్లిగూడెం విజయ టాకీస్. డియర్ వ్యూవర్స్, అప్పట్లో పెళ్లి పందిరి సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.